మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, welcome to iDream media. మన చుట్టూ రోజు ఎన్నో సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అదేవిధంగా ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని చూస్తూ ఉంటాం. ఇవన్నిటిపైన ఒక డౌట్ అనేది మన మైండ్స్లో తిరుగుతూనే ఉంటుంది, అసలు ఏం జరిగింది ఏంటి అనేది. వీటన్నింటిపైన నిక్కచ్చిగా నిస్వార్థంగా మాట్లాడే తోడు నీడ ఫౌండర్ రాజేశ్వరమ్మ గారు ఈరోజు మన నేటి వాస్తవంలో మనతో ఉన్నారు. ఆవిడని అడిగి అసలు సొసైటీలో జరుగుతున్న ఇష్యూస్ మీద మొత్తం పూర్తి వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఇంకా ఇప్పటికీ అంటే చదువుకున్న వాళ్ళు వస్తున్నారు, ఉద్యోగాలు అన్నీ మనం చూసుకుంటే డెవలప్డ్ కంట్రీ అని చెప్పేసి అన్న ఒక ట్యాగ్ కూడా ఉంది.
అవును అవును,
అయినప్పటికీ కులం మతం అన్న విభేదాలు ఇంకా ఇప్పటికి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.
చాలా ఎక్కువ.
ఎవరైనా లవ్ చేసుకున్నారనుకోండి, మన కులం కాదు, మన స్థాయి కాదు, ఇలాంటి విభజనలు ఇంకా ఎందుకు తగ్గట్లేదంటారు?
అవును, సాధారణంగా ఈ కుల జాడ్యం అనేది మనుషులకు ఒక అంటురోగంలో వ్యాపించింది. చెప్పాలంటే ఒక పుట్టిన పిల్లవాడిని తీసుకొచ్చి చూపించి వాడు ఏ కులమో ఎవరైనా చెప్పగలరా? ఎవరూ చెప్పలేరు. ఒక 25 ఏళ్ల వాడిని తీసుకొచ్చి వాడు ఏ కులమో చెప్పగలరా? చెప్పలేరు. వాడు చెప్తేనే తెలుస్తుంది కులం అనేది.
అవును.
అంచేత వీడికి సహజంగా పుట్టుకతోటే పేరెంట్స్ కులం వాడిది అయిపోతుంది కాబట్టి వాడు అదే కులం వాడిగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఇప్పుడు మాకు తోడు నీడలో కూడా కులం అనేది అప్లికేషన్లో పెట్టలేదు నేను. ఎందుకంటే కులం మతంతో మనకి సంబంధం లేదు, వాళ్ళిద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే అది వాళ్ళ ఇష్టం అని. అయితే వచ్చిన వాళ్ళు మాత్రం మాకు మా కులం వాళ్ళే కావాలండి అంటే మనిషి మంచివాడో చెడ్డవాడో అక్కర్లే, నీకు సేమ్ కులం అయితే చాలు. వేరే కులం వాడు వాడు చాలా మంచివాడైనా కూడా నీకు పనికిరాదు, ఎందుకంటే కులం తేడా.
ఓకే,
ఇక పరువు హత్యలు ఇంకా ఇప్పుడు లేవేమో, పేపర్లలో చూస్తుంటాం కదా, పరువు హత్యలు ఇప్పటికీ ఉన్నాయి.
ఎందుకు లేవమ్మా, ఇప్పటికీ ఉన్నాయి.
అంటే మా వాడు ఎవరినో పెళ్లి చేసుకుంటే మా పరువు పోతుంది. మాకు డాక్టర్ రాజగోపాల్ గారు అని ఒక కమిషనర్, పోలీస్ కమిషనర్గా పనిచేసి రిటైర్ అయ్యారు ఆయన. ఆయన వాళ్ళ బంధువుల అమ్మాయి ఎవరో ఉంది, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. బంధువులు ఒప్పుకోలే, నువ్వు పెళ్లి చేసుకో బయటికి వెళ్ళి నీ ఇష్టం, కానీ ఈ అమ్మాయి రెండో పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, మా కులంలో ఒప్పుకోమల్లా.
ఓ
సేమ్ క్యాస్ట్ వాళ్ళే అయినా కూడా ఆమెకు రెండో పెళ్లి, సోషల్ స్టిగ్మా, రెండో పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అన్నారు.
ఓ
ఆయన వీడి మాట కేర్ చేయలేదు, ఎంత ఆర్గ్యూ చేసినా వాళ్ళు ఒప్పుకోలేదు. వీల్లేదు, మీ పెళ్ళికి మేము అంగీకరించమన్నారు. ఆయన మీ పని ఇది కాదని శుభ్రంగా ఆవిడతో చెప్పి తెల్లారకట్ల 5 గంటలకు కారు రెడీగా పెడతా, నువ్వు వచ్చి వెళ్ళిపోదామన్నాడు.
<laughs>
ఆవిడ వచ్చేసింది. ఇద్దరు కలిసి, ఆశ్చర్యం ఏంటంటే ఇలా పెడతారు మామూలుగా కారులో వెళ్ళే రూటు, ఆయన ఇలా వెళ్ళాడు. ఆ గేటు వాడు చూసినా ఎవరైనా అడిగితే ఇలా వెళ్ళారు, ఇదే రూట్ కాబట్టి ఇలా వెళ్ళారని చెప్తాడు వాడు.
ఓకే, <laughs>
పిచ్చ వెధవలందరూ ఆయనకి వెళ్ళారు, ఈయన ఇలా వచ్చేసాడు, హైదరాబాద్ తీసుకొచ్చాడు, శుభ్రంగా బ్రహ్మాండంగా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు కావాలని ఎక్కడో హ్యాపీగా ఉన్నారు వాళ్ళిద్దరు యోగా చేసుకుంటూ.
సూపర్.
అంచేత ఇప్పటికీ కుల వివక్ష అనేది ఏ వయసు వచ్చినా కూడా మనుషుల్లో పోలేదు. ఇంకా మతం ప్రసక్తి అయితే అసలు చెప్పనే లేము.
ముఖ్యంగా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్, ఈ మూడు. క్రిస్టియన్స్ అప్పుడప్పుడు నాకు కూడా మెసేజ్లు పెడుతూ ఉంటారు, యెహోవా ప్రభు నిజమే, నీకు నమ్మిన దేవుణ్ణి నువ్వు పూజ చేసుకో, తప్పులేదు. నాకు నమ్మిన దేవుణ్ణి నేను చేసుకుంటా, నేను చేయాలని నాకు పదే పదే ఎందుకు పెడతావు? ఇంకోటి వాడు ఎవడో పెడుతుంటే అడిగా నేను మీ చర్చికి వస్తా, నువ్వు మా గుడికి వస్తావా? రారు వాళ్ళు, గుడికి రారు.
రారు వాళ్ళు.
మన వాళ్ళు చాలామంది చర్చికి వెళ్తారు. నేను మీ అందరితో కలిసి పంక్తి భోజనం చేస్తా, నువ్వు మాతో కలిసి చేస్తావా? చెయ్యు. మరి ఎవరికి తేడా ఉంది? మతం. ఇప్పుడు మతం అనేది మన నమ్మకం అంతే.
అంతే.
మనకి నచ్చిన దేవుణ్ణి మనం మన నచ్చిన రీతిలో మనం పూజించుకుంటాం. అలా అని పరమత సహనం ఉండకూడదని లేదు. నాకు కూడా పరమత సహనం ఉంది. నేను ముస్లిమ్స్ని గౌరవిస్తా, క్రిస్టియన్స్ని గౌరవిస్తా.
క్రిస్టియన్స్.
కానీ మీకు ఇలా కాకుండా వేరే వాళ్ళని కూడా మన దాంట్లో లాక్కోవాలనే స్వార్థం ఎందుకు? నాకు ఇష్టమైతే నేనే వస్తాను కదా. అలా కాకుండా నాకెందుకు పంపించడం యెహోవాని అదని ఇదని? నేను క్రిస్టియన్స్ అని చెప్పట్లా, ఎవరైనా సరే. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ మసీదుకి వెళ్తారు, ప్రార్థన చేసుకుంటారు. పొద్దున సాయంత్రం మధ్యాహ్నం వాళ్ళు ప్రార్థన చేసుకునే టైము. ఆ టైంకి వాడు కారులో డ్రైవ్ చేస్తుంటే వాడు కారు ఆపేసి ఆ పక్కన కూర్చొని చేసుకుంటాడు. చాలా మంచి పద్ధతి అది.
అవును.
వాడి టైం ప్రకారం వాడు స్ట్రిక్ట్గా పూజ చేసుకుంటున్నారు వాళ్ళకి నచ్చిన పద్ధతిలో. మనం మన నచ్చిన పద్ధతిలో పూజ చేసుకుందాం. నీకు నువ్వు నచ్చిన పద్ధతిలో చేసుకో. నీకు చర్చికి వెళ్ళడం ఇష్టం, వెళ్ళు. కానీ మా అమ్మల్ని కూడా అందులోకి లాగాలనే తాపత్రయం ఎందుకు నీకు? అందుకని మతం అనేది మనుషుల ఇష్టంతో వాళ్ళు ఇష్టపూర్వకంగా మత మార్పిడి చేసుకోవాల్సిందే కానీ నువ్వు మార్చే హక్కు నీకు లేదు. ఇప్పుడు ఎవరు క్రిస్టియన్ మతం మారిస్తే కొంతమంది ఏదో ఫండ్ ఏదో వస్తుందని చాలామంది మారిపోయారు.
ఓకే.
మారిపోయి వాళ్ళు అడుగుతారు, మంచి రోజు ఎప్పుడండి?
మారిపోయి.
మంచి రోజు అనేది హిందువులకు, ఇవన్నీ క్రిస్టియన్స్కి లేవు కదా.
<laughs>
అంటే నువ్వు కమ్మో కాపో రెడ్డో ఏదో ఒక మతంలో ఉన్నావు, నువ్వు డబ్బుల కోసమని మారావు, కానీ నీ మైండ్లో ఉన్న ఈ రక్తంలో ఉన్నది అది పోలేదు కదా.
అంతే తప్ప మనసు మాత్రము ఇంకా
అందుకని మంచి రోజు ఎప్పుడండి అని అడుగుతున్నావు. అలా ఎందుకు? నువ్వు నమ్ముకున్న దేవుడి దగ్గరికి వెళ్ళిపో పూర్తిగా, ఇది మర్చిపో. కాదు ఇది కావాలి అది కావాలి, డబ్బుల కోసం అది కావాలి.
కానీ ఇది చూసుకుంటే ఈ మధ్య కాలంలో లవ్ జిహాద్ అని కూడా ఎక్కువగా చూస్తూ ఉన్నాం కదమ్మా.
అవును, ఈ లవ్ జిహాద్ ఒకటి
అంటే అదో దానిపైన ఏమంటారమ్మా మీరు అసలు?
చాలా సినిమాలు కూడా వస్తుంటాయి. లవ్ జిహాద్, ఆత్మాహుతి దాడులు. అంటే అది ఆ జిహాద్ అని ప్రేమిస్తే వీడి ఆత్మాహుతి దాడి చేసుకుంటే వాడికి జన్నత్ వస్తుంది, స్వర్గం వస్తుంది అని. స్వర్గం వస్తుందనే పిచ్చితో ఇప్పుడు 25 ఏళ్ళకి చచ్చిపోతున్నావు కదా. వచ్చిందో చచ్చిందో చచ్చాక నువ్వు చూడలా, ఉన్న జీవితం ఎందుకు పాడు చేసుకుంటావు అంటే లవ్ జిహాద్ అంతే. ఆ లవ్ జిహాద్
అదొకటైతేను ఇప్పుడు అమ్మాయిలను కూడా ట్రాప్ చేస్తున్నారు, పెళ్లిళ్ళు చేసేసుకొని వాళ్ళ దాంట్లో కన్వర్ట్ చేసేస్తున్నా.
ముస్లిమ్స్ కేరళ స్టోరీస్ అని ఉంది ఇందులో, అందులో చూపిస్తారు. కేరళ అమ్మాయిలందరినీ వాళ్ళు ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని వాళ్ళని బలవంతంగా తీసుకెళ్ళిపోతారు, వాళ్ళ మతం మార్చేస్తారు. అక్కడి నుంచి సిరియానో ఎక్కడికో కూడా తీసుకెళ్ళిపోతారు. ఆ సిరియా చాలా బ్యాక్వర్డ్ ఏరియా అది.
ఎంతసేపటికి ఈ లవ్ పేరుతో అమ్మాయిని ట్రాప్ చేయడం, లేదా లవ్ జిహాదు, ఆత్మాహుతి దాడులు. ఎప్పుడు నువ్వు క్రిస్టియానిటీ బైబిల్ చదువు, ఖురాన్ చదువు, హిందూ మత గ్రంథం చదువు, ఏది చదివినా కూడా పరమత సహనం ఉండాలనే చెప్పారు కానీ అందరినీ చంపేయమని ఎవ్వరూ చెప్పలేదమ్మా, ఎవ్వరూ చెప్పలేదు. మహమ్మద్ ప్రవక్త చెప్పలేదు, యేసు ప్రభువు చెప్పలేదు.
రైట్. ముస్లిం కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, వీళ్ళ దాంట్లో వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఉన్నారు.
అవును,
ఇక్కడ హిందువులలో కూడా ఇప్పుడు హిందువే అయినప్పటికీ కూడా దాంట్లో కూడా కులాలు వేరు అని చెప్పేసి పిల్లలు ప్రేమించుకొని లేదంటే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా సరే మీకు సెట్ అవ్వట్లేదు, మేము దూరం చంపేస్తున్నారు, విడగొడుతున్నారు,
ఉన్నాయి ఉన్నాయి. అదే కులపిచ్చి, అది మత పిచ్చి, ఇది కులపిచ్చి. అవును, పరువు హత్యలు, పరువు హత్యలు, పరువు హత్యలు ఎన్ని ఎన్ని జరగట్లా. వాడు మా కులం కాదు, దిక్కుమాల కులం. నువ్వు నిన్ను ఇప్పుడు తీసుకెళ్ళి అక్కడ నుంచోబెడితే ఏ కులమో ఎవరు చెప్తారు? ఎవరికీ తెలియదు. ఎందుకు ఇప్పుడు బ్లడ్ క్యాంప్స్ ఉన్నాయి, బ్లడ్ డొనేట్ చేస్తారు. ఎవరికో యాక్సిడెంట్ అవుతుంది, వాడికి బ్లడ్ ఇవ్వాలి. నాకు హిందూ బ్లడ్ అయితేనే ఇవ్వండి, నాకు ముస్లిం బ్లడ్ అయితేనే ఇవ్వండి అని అడుగుతున్నారా ఎవరైనా? నువ్వు బ్రతకడం ప్రధానం. అక్కడ ఎవడి బ్లడ్ ఉన్నా నీ గ్రూప్ అయితే చాలా ఎక్కించేసుకుంటున్నావు. మరి అక్కడ నీ బ్లడ్ దాన్ని ఏమంటారు, బ్లడ్ కల్తీ అయిపోయింది కదా. నీ హిందూ దాంట్లో ముస్లిం బ్లడ్ కలిసిపోయింది, అది ఎవరి బ్లడ్ కలిసిపోయింది కదా. నువ్వు ఇప్పుడు క్రిస్టియన్వా హిందూవా అని అడిగితే ఏం చెప్తారు చెప్పు?
మనుషులమన్న సంగతి మర్చిపోతున్నారంటారు మీరు.
మర్చిపోతున్నారు ఖచ్చితంగా. ఈ కులాలు ఈ మతాల మీద ఉన్నటువంటి ఈ జాడ్యం, ఇది ఒక జాడ్యం అనే చెప్పుకోవాలి, అంటువ్యాధిలా వ్యాపించిపోయింది. ఇప్పటికీ 60 ఏళ్ళు దాటి మాకు మా కులం, మాకు ఒక రెడ్డిస్ ఆయన ఉండేవాడు, తెలంగాణ రెడ్డి ఆయన. ఆయన రెడ్డి కాదు, తెలంగాణ రెడ్డినే పెళ్లి చేసుకుంటానన్నాడు ఆయన.
ఓ.
ఆంధ్ర తెలంగాణ సపరేట్ ముందు అందరూ ఒకటే కదయ్యా అంటే అలా కుదరదండి, మా కల్చర్ వేరు వాళ్ళ కల్చర్ వేరు, నాకు తెలంగాణ రెడ్డి కావాలన్నాడు ఆయన. మాకు ఒకే ఒక తెలంగాణ రెడ్డి ఉంది ఆ రోజుల్లో. లక్కీగా ఆయనకి ఆ తెలంగాణ రెడ్డి చూపించాము, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
ఓ.
అంటే అంత పిచ్చి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. 60 ఏళ్ళు ఆయనకి, 60 ఏళ్ల వయసులో కూడా ఇంకా తెలంగాణ రెడ్డే కావాలి అన్న ఇది.
ఓకే.
మరి ఏంటో అర్థం కాదు ఇది.
అంటే ఈ విభజనను మనం ఎట్లా తీసేయొచ్చు అంటారమ్మా?
అది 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 మనుషుల్లో రావాల్సిన మార్పు అమ్మ. అంటే ఈ నర నరాన జీర్ణించుకుపోయిన ఈ పాత పోకడలు, ఈ ఛాందస భావాలు ఉన్నాయే, ఇందులోంచి మనుషులు బయటికి రావాలి. ఇప్పుడు రెడ్డీస్ ఉన్నారు, రెడ్డీసు చౌదరీసు కొంతవరకు కలుస్తారు, అందరూ కలవరు, కొంతమంది రెడ్డీసు చౌదరీస్ కలుస్తారు. అలాగే వెలమా రెడ్డి కలుస్తారు, వెలమాస్ చాలామంది రెడ్డీస్లో పెళ్లి చేసుకుంటారు. అలాగా మళ్ళీ బ్రాహ్మిన్స్ కోమట్లు వేరే క్యాస్ట్ వాళ్ళని చేసుకోరు. ఆడ ప్రధాన కారణం వెజ్ నాన్ వెజ్. వేరే క్యాస్ట్లో వాళ్ళు నాన్ వెజ్ తింటారు, బ్రాహ్మణులు కోమట్లు వెజిటేరియన్స్ కాబట్టి వీళ్ళు తినరు.
ఓ.
వీళ్ళలో కూడా తినేవాళ్ళు ఉండొచ్చు, అది వేరే విషయం అనుకో జనరల్గా. అంచేత బ్రాహ్మిన్స్ కోమట్లు వేరే కులం వాళ్ళని చేసుకోరు. ఆడ వెజ్ నాన్ వెజ్ ప్రధానమైనవి. అది చూసుకో. నేను నాన్ వెజిటేరియన్ కాబట్టి నేను నాన్ వెజ్ ఎవరైనా పర్వాలేదు, నేను వెజిటేరియన్ కాబట్టి వెజిటేరియన్ ఎవరైనా పర్వాలేదు అనుకో.
అనుకో.
అంతేగాని ఈ వెజ్ నాన్ వెజ్ తీసుకెళ్ళి కులాలకు ఎందుకు కలుపుతారు? దానికి దీనికి సంబంధం ఏంటి? మీరు హ్యాపీగా ఉంటే ఏ కులమైనా పర్వాలేదు. అది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే, వెజ్ నాన్ వెజ్ యాక్సెప్ట్ చేస్తే హ్యాపీగా ఉండొచ్చు వాళ్ళిద్దరూ.
దానికి ఇబ్బంది లేదు కదా. అది ముప్పాళ్ళ రంగనాయకమ్మ సినిమా, అది బలిపీఠం.
ఒకరినొకరు అర్థం చేసుకొని.
బలిపీఠంలో రోజారమణి రాజ్బాబుని పెళ్లి చేసుకుంటుంది, లవ్ మ్యారేజ్. వాడికి చేపలు వండి పెడుతుంది, అది బ్రాహ్మణ పిల్ల, వాడికి చేపలు వండి పెడుతుంది. అంటే దానికి ఇష్టమైంది, వాడిని పెళ్లి చేసుకుంది, వాడి అలవాట్లన్నీ అది డైవర్ట్ చేసుకుంది, అది జీర్ణించుకుంది, అడాప్ట్ చేసుకుంది, వాడికి కావాల్సిన వండి కూడా పెడుతుంది అది.
అడాప్ట్ చేసుకుంది. వావ్! అంటే ఇష్టమైన
మరి అదే సినిమాలో హీరోయిన్ ఎవరు, శారద, అది యాక్సెప్ట్ చేయలేకపోయింది. వాడు ఎస్సీ క్యాండిడేట్ ఎవరు, శోభన్ బాబు, వాడిని యాక్సెప్ట్ చేయలేకపోయింది, వాడి బంధువుల్ని యాక్సెప్ట్ చేయలేకపోయింది.
అయ్యో!
అంచేత అర్థం చేసుకోవటము, అడ్జస్ట్ అవ్వటం అనేది ఉండాలి. ఇప్పుడు మా ఇంట్లో మేము ఇద్దరం వెజిటేరియన్స్, మేము తినం, వాళ్ళ పిల్లలు నాన్ వెజ్ తింటారు. బయట నుంచి తెప్పిస్తాను వాళ్ళకి నాన్ వెజ్, ఇంట్లో వండం కాబట్టి బయట నుంచి తెప్పిస్తాను, వాళ్ళకి కావాల్సింది పెడతాం. ఎందుకంటే తినేవాళ్ళని నువ్వు బలవంతం చేయకు, నాలాగే వెజిటేరియన్ తినని. నీకు ఇష్టం లేకపోతే నువ్వు తినకు, చాయిస్ వాళ్ళది, వాళ్ళకి ఇష్టం వాళ్ళకి తెప్పించు, నీకు ఇష్టం లేదు నువ్వు వెజిటేరియన్ తిను.
తినకు.
అంచేత అడ్జస్ట్మెంట్కి ఎక్కడ మార్గం ఉంది, ఆల్టర్నేట్ ఉందని చూసుకోవాలి. అంతేగాని నేను తినను మీకు పెట్టను అన్నా మంచిది కాదు, అలానే నేను ఇలాగే తిన్నాను కాబట్టి మీరు కూడా అలాగే తినాలి అన్నా మంచిది కాదు.
మనుషుల్లో మార్పు రావాలి.
మార్పు రావాలి, అది ఆల్టర్నేట్ ఎత్తుక్కోవాలి, ఎలా ఉంటే సౌకర్యంగా ఉంటుంది, ఇద్దరికి మధ్య మార్గంగా ఎలా ఉంటుందనే చూసుకోవాలి.
అమ్మ, నిజమైన ఆస్తి అంటే ఈ రోజుల్లో చూస్తున్నాము, అన్నదమ్ములు విడిపోతున్నారు, అక్క చెల్లెళ్ళు విడిపోతున్నారు, కుటుంబ అంటే తల్లిదండ్రులను తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో డ్రాప్ చేయడం అండి, ఇవన్నీ చూస్తూ ఉన్నాం కదా. ఇక్కడ తీసుకుంటే బంధం నిజమైన ఆస్త, లేకపోతే డబ్బులు ఉంటేనే నిజంగా వాళ్ళు ఆస్తి పరులు అంటారా?
కాలాన్ని బట్టి అభిప్రాయాలు కూడా మారుతూ ఉంటాయి. ఒకప్పుడు ఏంటంటే నిజమైన ఆస్తి అంటే 10 మందితో కలిసి ఉండడమే అదే పెద్ద ఆస్తి అనుకునేవారు. ఉమ్మడి కుటుంబాలు అదే పెద్ద ఆస్తి. ఇప్పుడు చిన్న కుటుంబాలు, ఒకరికి ఒకరికి పట్టలేదు. అలాగే డబ్బుకి ప్రాధాన్యత ఎప్పుడైతే వచ్చిందో నిజమైన ఆస్తి డబ్బులా బంధమా అంటే ఇప్పుడు డబ్బులనే చెప్పాలి ప్రస్తుత పరిస్థితుల్లో. ఎందుకంటే సొంత అన్నదమ్ములే రోడ్డెక్కి కొట్టుకుంటున్నారు, తల్లి పిల్లలే గొడవ పడుతున్నారు, హత్యలు జరుగుతున్నాయి ఆస్తి తగాదాల్లో, కోర్టుకెక్కి ఈ హోరాహోరీ పోటాడుకుంటున్నారు ఎకరం స్థలం కోసమని. ఎందుకని అంటే నాకు ఈ ఎకరం ముఖ్యం కాదు, నా అన్నదమ్ములే నాకు ముఖ్యం, నా తల్లిదండ్రులే నాకు ముఖ్యమని ఎవరు అనుకోవట్లా. డబ్బుంటే ఎలా అయినా బతకచ్చు, అన్నేంటి తమ్ముడేంటి అన్న భావన ఎప్పుడైతే పెరిగిపోయిందో ప్రజెంట్ జనరేషన్లో మాత్రం డబ్బే ఆస్తి, డబ్బే ముఖ్యమని చెప్పుకోవాలి. ఒకప్పుడు ఏంటంటే బంధుత్వానికి ప్రాధాన్యత ఉండేది. డబ్బు పోయినా పర్వాలేదు, చుట్టరికాలు నిలబడాలి, బంధుత్వం నిలబడాలి అనేది ఉండేది. ఇప్పుడు లేదు అది. అందుకని ఎవరికైనా సరే ఎలాంటి పరిస్థితుల్లో అయినా నాకు డబ్బు ముఖ్యం కాదు, మనుషులు ముఖ్యం. డబ్బుతో నువ్వు చాలా కొనగలవు, కానీ చాలా కొనలేనివి కూడా ఉన్నాయి. ప్రేమ, ఆప్యాయత, అనుబంధం, బంధం ఇవన్నీ డబ్బుతో రావు. మార్కెట్లోకి వెళ్ళి నువ్వు ₹1 కోటి ఇచ్చి నాకు చెల్లెలు కావాలి అంటే వస్తుందా? రాదు కదా.
రాదు కదా.
నీ రక్తం పంచుకు పుట్టిందే నీ చెల్లెలు అవుతుంది. దానికి ఆస్తి ఉండని లేకపోయినా అది నీ చెల్లెలే. అలాగా బంధం, అనుబంధం అనేది ఎంతసేపటికి డబ్బుతో ఈ రోజుల్లో ముడిపడి ఉంది. కానీ నిజమైన ఆస్తి ఏంటంటే నా వాళ్ళు అన్నది నిజమైన ఆస్తి. నీ వాళ్ళు అన్నది తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
నీ వాళ్ళు అన్నదే నీ ఆస్తి. ఎందుకంటే కష్టం సుఖం ఏదైనా వస్తే నీ వాళ్ళు నీ తోడు కావాలి. ఏదైనా కష్టం వస్తే ఎంతో ఏడుస్తాం, బాధపడతాం.
ఏడుస్తారు, బాధపడతారు.
కానీ అలాంటప్పుడు ఓదార్చే ఒక మనిషి కావాలని కోరుకుంటుంది మనసు. అదే నీ వాళ్ళన్న వాళ్ళు ఉంటే నీకు ధైర్యం చెప్తారు, నిన్ను ఓదారుస్తారు, 4 రోజులు నీతో పాటు ఉండి ధైర్యం చెప్పి నీకు తోడుగా ఉంటారు. అది చాలా అవసరం కదా మనిషికి.
కానీ ఈ రోజుల్లో అలా అంటే అమ్మో నన్ను అప్పుడు చూసుకున్నారు, ఏమడుగుతారో, నా ఆస్తిలో వాటా అడుగుతారో, లేకపోతే నా దాంట్లో డబ్బులు అడుగుతారో అని చెప్పేసి అన్న భయపడుతున్నారు కదమ్మా.
అవును, అనే భయపడుతున్నారు. ఎందుకంటే డబ్బు ముఖ్యం కాబట్టి.
పిలిస్తే
నీకు అన్నా చెల్లెలు కావాలా, డబ్బు కావాలంటే డబ్బే కావాలంటారు. అన్నా చెల్లెలు అక్కర్లా, డబ్బే కావాలి. డబ్బుంటే ఏదైనా కొనుక్కోవచ్చు. డబ్బుంటే సౌకర్యాలు వస్తాయమ్మా, డబ్బుంటే చాలా సౌకర్యాలు వస్తాయి. కానీ ఆత్మీయ బంధం అనేది రాదు, పేగుబంధం అనేది రాదు. కన్న తల్లి పేగుబంధం, దాన్ని తెంచేసుకుని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పడేసి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతున్నారంటే ఎలా వదిలిపెడుతున్నారు? దాన్ని పోషించలేకో, దానికి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకో, దానికి ఖర్చు పెట్టడం ఇష్టం లేక మెయిన్. అంచేత పేగు బంధం, డబ్బు, ఈ బంధాలన్నీ కూడా ఒట్టి అమ్మకైపోయాయి. డబ్బు ఉంటే ప్రపంచం అంతా కూడా మన చేతిలో ఉంటుంది. ఏ సుఖాన్నైనా డబ్బుతో
కానీ ఎప్పుడూ మనం అదే స్టేజ్లో ఉన్నాం కదమ్మా. డబ్బు ఎప్పుడు ప్రతిసారి మన దగ్గరే ఉండదు కదా.
అది రేపటి గురించి ఎవరు ఆలోచించట్లా ఈ రోజులో. ముగ్గురు బండి మీద బర్రమని వెళ్ళిపోతుంటారు. ముగ్గురు వెళ్ళకూడదు, లెక్క ప్రకారం ఇద్దరే వెళ్ళాలి. ఎంతమంది ఆలోచిస్తున్నారు? ముగ్గురు వెళ్ళిపోతుంటే ఆ పోలీసుడు 100 రూపాయలు పుచ్చుకొని వదిలేస్తాడు, కానీ వాళ్ళు ఎందుకు పట్టుకోవట్లా? పట్టుకునే వాళ్ళు ఉండొచ్చు, అలా పట్టుకోని వాళ్ళు కూడా ఉన్నారు కదా. లైసెన్సులు లేని వాళ్ళు కార్లు నడుపుతున్నారు. ఎలా నడుపుతున్నారు చెప్పు? వాడు దొరికితే 1 లక్ష 2 లక్షలు ఇచ్చి విడిపించుకుంటారే కానీ పిల్లాన్ని వాడికి కారు తాళం ఎందుకు ఇచ్చామని ఎవరు ఆలోచిస్తున్నారు? సంపన్న కుటుంబాల్లో, లేని కుటుంబాల్లో ముగ్గురు ముగ్గురు ఎందుకు వెళ్తున్నారు? ట్రాఫిక్ రూల్స్ ఎందుకు పాటించరు? ఇక్కడే ఉంది రెడ్ సిగ్నల్ మా ఇంటి దగ్గరే, అవునా? మేము అక్కడెక్కడ టర్నింగ్ దగ్గర ఆగిపోతాం. ఇదంతా ట్రాఫిక్కే. ట్రాఫిక్ ఓకే, కానీ లెఫ్ట్ సైడ్ దారి వదలాలని తెలియదా? ట్రాఫిక్ రూల్స్ ప్రకారం లెఫ్ట్ సైడ్ దారి వదిలి మిగతా ప్లేస్లో మీరు ఉండాలి. ఇక్కడ మా గుమ్మం ఇక్కడ ఉంది, గుమ్మం వెనక ఆగిపోతాం, అరగంట ఉంటాం ఇక్కడ. ఇది అయ్యి సిగ్నల్ అయ్యి మళ్ళీ మాకు గ్రీన్ సిగ్నల్ రావాలి, మా ముందు బళ్ళన్నీ కదలాలి.
<laughs>
లెఫ్ట్కి రైట్కి వదలాలి అని ఎవరికి తెలియదు. అందరూ చదువుకున్న వాళ్ళే, అందరికీ తెలుసు.
అందరూ చదువుకున్న వాళ్ళే.
కానీ మన సౌఖ్యం, మనం ఇక్కడ ఉంటే తొందరగా వెళ్తాం, ఆ వెనకుంటే ఎక్కడో క్యూలో నిలబడాలి, మనం తొందరగా వెళ్ళిపోవాలి. ప్రతివాడికి తొందర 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 తొందరే కానీ మనం ట్రాఫిక్ రూల్స్ పాటిద్దామన్న పరిజ్ఞానం ఒక్కళ్ళకి లేదు. ఇక్కడ ఇదే చిన్న ఉదాహరణ నీకు. అక్కడ ఉంటాడు పోలీసు.
అమ్మ, ఇప్పుడు మీ జనరేషన్కి ఇప్పుడున్న జనరేషన్కి చూస్తే మీరు అంటున్నారు బంధమే నిజమైన ఆస్తి అని చెప్పేసి.
అవును నిజం,
ఇప్పుడు చూస్తేనేమో అది ఉండట్లే కదా. ఒక్కసారి కంపారిజన్ చేస్తే ఎలా ఉంటుందమ్మా?
డబ్బే నిజమైన ఆస్తి ఈ రోజుల్లో, బంధమే నిజమైన ఆస్తి ఆ రోజుల్లో. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. నాడు నేడు చూసుకుంటే ఆ రోజుల్లో బంధం ముఖ్యం, రక్త సంబంధం ముఖ్యం, ఆస్తులు ముఖ్యం కాదు. ఈ రోజుల్లో ఆస్తులు ముఖ్యం, రక్త సంబంధం ముఖ్యం కాదు. రక్త సంబంధం ముఖ్యమైతే అన్న తమ్ముడు
అప్పుడు బంధంలో మీరు ఎలా అంటే కమిట్ అయి ఉండేవాళ్ళు? అంటే ఇప్పుడు చూసుకుంటున్న బంధాలన్నీ మనము మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం.
చూస్తున్నాం. అవును. అవును. అవును.
చాలా భయంకరంగా కూడా ఉన్నాయి.
అవును.
చాలా అవస్థలు కూడా ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు, చనిపోతున్న వాళ్ళు ఉన్నారు, చంపేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ అప్పుడు ఒక అంటే అక్క అంటే ఒక పెద్దరికం, అన్న అంటే ఒక పెద్దరికం.
అవును. బలగం అనేది అప్పట్లో బలగానికి ప్రాధాన్యత ఉండేది. అంటే 10 మంది నా దగ్గర ఉన్నారు అంటే నాకు ఒక బలం, అది నాకు చాలా బలం.
బా
ఇప్పుడు ఎవ్వరు అక్కర్లేదు, నేను ఒక్కడిని ఉంటే చాలు.
సింగిల్.
ఇప్పుడు చిన్న చిన్న ఫ్యామిలీస్ వచ్చేసాయి, భార్యాభర్తలు వచ్చేసారు, అన్న లేరు, తమ్ముళ్ళు లేరు, చెల్లెళ్ళు లేరు, తల్లిదండ్రులు లేరు, ఎవరూ లేరు. నేను నా ఫ్యామిలీ, నేను నా ఫ్యామిలీ అంటే నేను నా భార్య, లేదా నేను నా భర్త, నా పిల్లలు, వీళ్ళే ఫ్యామిలీ.
అప్పుడు ఒక కష్టం వచ్చింది అంటే ఎలా ఉండేది? ఇప్పుడు కష్టం వచ్చింది అంటే ఎలా ఉంటుంది?
అప్పుడు ఒక కష్టం వస్తే 10 మంది బంధువులు వచ్చేవారు. 10 మంది బంధువులు వచ్చి మేము ఉన్నామని అందరూ ఇప్పుడు నా పెళ్ళి అయిందనుకో, మా ఇంటి నిండా చుట్టాలు. ఆ రోజుల్లో వంట మనుషులు పెట్టుకోవడాలు లేవు. వాళ్ళు పచ్చడి నూరేవాళ్ళు, వాళ్ళు కూర తరిగేవాళ్ళు, వాళ్ళు వంట చేసేవాళ్ళు, అందరూ తలో చెయ్యి వేసి వంట చేసుకోవడమే తెలుసు. కానీ మేము వచ్చాం. ఇప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఎవరికి వాళ్ళకి రూములు, సపరేట్ రూములు కావాలి.
అబ్బో!
ఒక హోటల్ బుక్ చేస్తే 10 రూములు మా చుట్టాలకి, 10 రూములు మగ పెళ్లి వారికి. ఎవ్వరూ కూడా ఎంత మాత్రము ఇలా పూర్వం 4 చాపలేస్తే ఇలా చుట్టాలందరూ పడుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు లేదు కదా, అసలు ఆ కల్చరే పోయింది. కన్న పిల్లలే పడుకోవట్లా. రూములు ఉంటేనే వస్తారు, రూములు కూడా ఉంటే వస్తారో లేదో కూడా తెలియదు. మా ఇంట్లోనే మాకు కంఫర్ట్గా ఉంటుంది. అంచేత బంధం అనేది ఒకప్పుడు ఆత్మీయత, 10 మందితో కలిసి ఉంటేనే బలం అని ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు ఎవ్వరు ఒక్కరే హాయిగా మేము ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ తింటాం, మాకు మేమే అంతే. మీ
అప్పుడు సంపాదన కూడా అంత ఉండేది కాదు కదా అమ్మ, తక్కువ.
సంపాదన కూడా ఉండేది కాదు, తక్కువ ఉండేది. తక్కువ ఉన్నా సరే ఈ బలగంతో చాలా బలంగా ఉండేది బంధం. ఒక పెళ్ళి అయిందంటే 10 మంది చుట్టాలు వచ్చారంటే 10 రోజులు, 15 రోజులు, 16 రోజుల పండుగ దాకా ఉన్న చుట్టాలు ఉండేవారు. దూర చుట్టాలు వెళ్ళిపోయినా దగ్గర చుట్టాలు అందరూ ఉండేవారు. అసలు వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి మనం తిండి పెడుతున్నాం అన్న భావన పెట్టేవాళ్ళలో కూడా లేదు. అయ్యో అప్పుడెలా వెళ్ళిపోతా, 16 రోజులు పండుగ వెళ్ళకుండా అని వీళ్ళు అనేవాళ్ళు, వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇలా పెళ్ళైతే సాయంత్రంకే రైలు ఎక్కేస్తున్నారు కదా.
<laughs>
ఉండాలని వీళ్ళకి లేదు, ఉండమని వాళ్ళు అంటలేదు. వీళ్ళందరినీ ఎక్కడ పెట్టుకుంటాం, ఇంట్లో చోటు ఇది మనకి, వెళ్ళిపోతేనే మంచిది అని వీళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా మనకి ఎందుకు వచ్చింది, మన పని అయిపోయింది కదా వెళ్ళిపోదాం అని వాళ్ళు అనుకుంటున్నారు. అంచేత
అందుకనే కష్టాలను తట్టుకోలేకపోతున్నారు. కష్టం వచ్చినప్పుడు అప్పుడు మీరు అన్నట్టుగా చాలా మంది బలం.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు ధైర్యం చెప్పడానికి నలుగురు మనుషులు ఉండేవాళ్ళు. కౌన్సిలింగ్ అని ఇవాళ పేరు పెడుతున్నాం, కానీ ఆ రోజుల్లో కౌన్సిలింగ్ అంటే తెలియదు. కానీ ధైర్యం చెప్పేవాళ్ళు ఉన్నారు. అదే ఇప్పుడు కౌన్సిలింగ్ అని మనం అంటున్నాము, ధైర్యం చెప్పేవాళ్ళని అప్పుడు అంటున్నాం. ఆ ధైర్యం చెప్పే మనిషి ఏదో పరీక్ష పోతే పోయింది లేరా, రేపు ఇంకొకటి కట్టుకుంటావు, ఈ పరీక్ష ఒకటేనా ఏంటి జీవితంలో, బ్రహ్మాండంగా పాస్ అవుతావు, నీకు ఎందుకు మేము ఉన్నాం కదా, నేను ట్యూషన్ పెడతాలే అని ఏదో ఒక ధైర్యం చెప్పి ప్రోత్సహించేటువంటి పేరెంట్స్, దగ్గర బంధువులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు లేరు.
ఎవరూ లేరు. అమ్మా నాన్న చెప్తే ధైర్యం చెప్తారు, లేదా ఎలా ఫెయిల్ అయ్యావా అని రెండు తిడతారు. ఎటు పోతుందో చెప్పలేము వాళ్ళ మైండ్.
హ్మ్.
అందుకని ప్రతి మనిషికి నా అన్న మనుషులు ఉండాలి. నీకు నేను ఉన్నాను అండ. ఇప్పుడు తోడున్నాడా తోడున్నాడా అని తోడు కోసం ఎందుకు ఏడుస్తున్నారు? డబ్బులు ఉన్నా కూడా, డబ్బులుండి కార్లలో వచ్చేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళు కూడా తోడు ఎందుకు కోరుకుంటున్నారు? నా డబ్బే నా జీవితం, నేను 10 మంది మనుషుల్ని పెట్టుకుంటా. నువ్వు 10 మంది కాదు 1000 మంది మనుషుల్ని పెట్టుకో, నీ మనిషి అన్న మనిషి ఒకరు ఉండాలి. దానికోసమే నీ మనసు ఆరాటపడుతుంది. ఆ తోడు కోసమే ఇంతమంది జనం వస్తున్నారు.
హ్మ్.
నీకు వంట మనిషి కావాలంటే పెట్టుకోగలుగుతావు, ఆవిడ వండుతుంది వెళ్ళిపోతుంది. పని మనిషి కావాలంటే పెట్టుకుంటావు, వండుతుంది వెళ్ళిపోతుంది. లేదా డబ్బిచ్చి కేర్ టేకర్నే పెట్టుకుంటావు, కేర్ టేకర్ని పెట్టుకుంటావు.
హ్మ్. ఎంతవరకు ఉండాలో వాళ్ళు అంతవరకే ఉంటారు. డబ్బు ఇచ్చి పెట్టుకున్నాం కాబట్టి.
అంతే అంతే. నీ మీద ఒక ఎమోషనల్ రిలేషన్ ఎక్కడ వస్తుంది ఆవిడకి? డబ్బు కోసం వచ్చింది, డబ్బుతోటే పెడుతుంది.
హ్మ్.
ఆ డబ్బు వచ్చిందా లేదా చూసుకుంటే వెళ్ళిపోతుంది. అంతేగాని అయ్యో నీకు బాగాలేదు ఇంకో గంట ఎక్స్ట్రా ఉందాము, ఒక గంట ముందు వద్దాము, ఇన్ని ఆలోచనలు ఉండవు కదా వాళ్ళకి, ఉండవు.
ఉండవు గదా! హ్మ్.
అందుకని డబ్బు కాదు, డబ్బు జీవితంలో ప్రధానమైందే కానీ డబ్బే అన్నీ ఇవ్వదు. అనుబంధం, ఆత్మీయత, ఎమోషనల్ రిలేషన్ ఇలాంటివన్నీ హంబక్ అంటారు కానీ వీటికి ఉండే వాల్యూ ప్రపంచంలో మరి దేనికి లేదు.
హ్మ్.
అలా బలగంగా 10 మంది మనుషులు ఉంటేనే ఒక ధైర్యం నీకు సంపాదించుకున్నట్టు.
ఒక నిజమైన ఆస్తిని మనం వెంట వేసుకున్నట్టే. ఆ!
అంతేగాని ఇప్పుడు ఆస్తి ఆస్తి కాదమ్మా అది.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు డబ్బుకి ప్రాధాన్యత వచ్చింది, మనం ఏం చేయలేము అది. ఈ మార్పు ఎప్పటికైనా మారుతుంది. ఎప్పటికైనా ఆ రియాలిటీని గుర్తించినప్పుడు మళ్ళీ జాయింట్ ఫ్యామిలీస్ వస్తాయి, మళ్ళీ ఆ బంధం అనుబంధం అన్నీ ఏర్పడతాయి, మళ్ళీ ఆ మమకారాలు ఏర్పడతాయి.
మీకు నమ్మకం ఉందా అమ్మా? ఇంకా మళ్ళీ వస్తది ఆ జనరేషన్ అని?
ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే కొన్ని సంవత్సరాలు పట్టచ్చు, అది 30 పట్టచ్చు, 50 ఏళ్ళు పట్టచ్చు.
హ్మ్.
ఇప్పుడు సమాజం అనేది ఎప్పుడు ఇలా గుండ్రగా తిరుగుతూనే ఉంటుంది, ఉదయం సాయంత్రం తిరిగినట్టు.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రయత్నం మొదలెట్టాం, ఇది కొన్నాళ్ళు నడుస్తుంది, ఇది సక్సెస్ కాలా, మళ్ళీ ఏదో కొత్తది వస్తుంది, ఏ ఇది బాగాలేదని మళ్ళీ దానికి పెడతాం. ఇప్పుడు తోడు నీడ ఉంది, నేను నడుపుతున్నా, నేను మానేశాను అనుకో ఆగిపోతుందా? ఆగదు. అది మ్యాట్రిమోనియల్కి వెళ్తారు, ఏ దుర్గా ప్రసాద్ దగ్గరికి వెళ్తారు, అలా ఎక్కడికో అక్కడికి జనం వెళ్ళిపోతారు, ఆగదు.
ఎవరో హ్మ్.
ఈ పొట్టి చేతులు జాకెట్ నుంచి పొడుగు చేతులు, పొడుగు చేతులు జాకెట్ నుంచి పొట్టి చేతులు ఫ్యాషన్లు ఎలా మారుతాయో అలాగా పరిస్థితిని బట్టి అన్నీ మారుతూనే ఉంటాయి.
హ్మ్.
ఇవాళ ఉన్నది రేపు ఉంటుందని లేదు. ఇందులో ఒక నష్టం వచ్చినప్పుడు, ఇప్పుడు బాల్య వివాహాలు ఉన్నాయి, దానివల్ల నష్టం అంచేత కొంచెం పెద్ద అయ్యాక పెళ్ళి అన్నారు, అది చివరికి 30 ఏళ్ళైనా పెళ్లి చేసుకోని పరిస్థితి ఇప్పుడు వచ్చేసాయి.
హ్మ్. ఇప్పుడొచ్చాయి. హ్మ్.
ఇప్పుడు వచ్చేసాయి కదా, 30 ఏళ్ళైనా అసలు మాకు పెళ్ళి అక్కర్లేదు అంటున్నారు కదా.
హ్మ్.
అంచేత అదేంటది సతీ సాగమనం ఉంది, ఒకప్పుడు దురాచారం అది, అప్పట్లో సతీ సాగమనం చేశారు, దానివల్ల నష్టం వచ్చింది అని తెలియడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. అప్పటి వరకు సతీ సాగమనం జరిగింది, ఎంతోమంది ప్రాణాలు పోయాయి.
పోయాయి.
అది పోయిన తర్వాత, అది తెలిసిన తర్వాత సతీ సాగమనం దురాచారం అన్నారు, అది పట్టితే కేసు అన్నారు, నేరం అన్నారు, అది పోయింది ఇప్పుడు. అంచేత ఒక ఒక మంచో పది జరుగుతుంది.
స్టేజ్ ఒక టైంలో నడుస్తూ ఉంటది.
ఇప్పుడు తోడు నీడ కూడా అంతే, కొన్నాళ్ళు జరుగుతుంది. కొన్నాళ్ళ తర్వాత ఏమి దీనివల్ల ఏదో నష్టం వచ్చిందనుకో, ఏమి ఇది బాగాలేదు అని రెండో దానికి జంప్ అయిపోతారు ఆటోమేటిక్గా. ఇప్పుడు డైవర్స్ ఉన్నాయి, డైవర్స్ నడుస్తుంది, ఒక బెనిఫిట్ అది. అంటే నాకు అక్కర్లేకపోతే వాడితో జీవితాంతం ఉండాల్సిన అవసరం లేదు, నేను వాడికి డైవర్స్ ఇస్తే ఇంకో పెళ్లి చేసుకుంటా. దీనివల్ల ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు చిచ్చి డైవర్స్ వల్ల ఈ నష్టం వస్తుంది అని ప్రజలు గుర్తించినప్పుడు డైవర్స్ మానేస్తారు. అది తెలియాలి కదా ప్రజలకి, ఆ అనుభవం అయితేనే కదా తెలుస్తుంది. అనుభవం అయ్యేదాకా అదే నడుస్తుంది. అనుభవం అయినాడు ఇప్పుడు అమెరికా పంపించడాలు తగ్గిపోయాయి, నువ్వు విన్నావో లేదో.
అవునవునవును అవును.
ఎందుకని? సీనియర్ సిటిజన్స్ పెరిగిపోతున్నారు, వీళ్ళని చూసుకునే వాళ్ళు ఉండట్లా, పిల్లలు అక్కడ ఉంటున్నారు, వాళ్ళు చీటికి మాటికి రాలేరు, వాళ్ళకి వీళ్ళకి మధ్య స్ట్రగులు, గొడవలు, నువ్వు వస్తావా రావా అని వీళ్ళు, నేను రానని వాళ్ళు. అంచేత పెద్దవాళ్ళకి కూడా జ్ఞానోదయమై పిల్లల్ని ఫారెన్ పంపడమే మానేశారు.
మానేశారు.
ఒకప్పుడు ఫారెన్ వెళ్తే చాలా క్రేజ్, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు అంటే, అంచేత అలా పంపేవాళ్ళు. ఇప్పుడు దానివల్ల అనుభవం అయింది కాబట్టి నువ్వు నోరు మూసుకుని ఇక్కడే ఉద్యోగం చేసుకో, స్టార్ట్ అవుతుంది.
సో నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది, బంధాల విలువ తెలుసుకుంటున్నారు.
ఇంకో 10 ఏళ్ళకి ఇంకా అవుతుంది. అలాగే ఏ విషయమైనా సరే సమాజం తనను తాను మార్చుకుంటూ వస్తుంది పరిస్థితులను బట్టి.
పరిస్థితిని బట్టి.
ఆ పరిస్థితులు బాగా లేదు అన్నప్పుడు ఇంకో కొత్త ప్రయోజనం వచ్చినప్పుడు దాన్ని ట్రై చేస్తారు. అది బాగా లేనప్పుడు ఇంకోటి, ఇంకోటి బాగాలేనప్పుడు ఇంకోటి, ఇలాగా సమాజంలో తిరుగుతూనే ఉంటాయి.
ఓవరాల్గా చూసుకున్నా కూడా ఎంత డబ్బున్నా మన బాధను షేర్ చేసుకోవడం కోసం ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా ఒక మనిషి ఉండాలి. ఆ మనిషి అనేది ఏ కాలంలో అయినా, అంటే ఇప్పుడు మారినాయి, సమాజం మారినాయి, ఎంత మారినాయి, నీ మనిషి అనేవాళ్ళు ఒకళ్ళు ఖచ్చితంగా అవసరం.
అదే నిజమైన ఆస్తి.
ఎవరికైనా సరే, ఎవరికైనా సరే, ఎంత కోటీశ్వరులకైనా సరే నా అనే మనిషి ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే నీ బాధని పంచుకోవడానికి, నీ కష్ట సుఖాలు షేర్ చేసుకోవడానికి, కనీసం నువ్వు చెప్తే వినడానికి. చాలామంది భర్తలు ఏమంటారంటే, ఏ నువ్వేమన్నా అరుస్తావా తీరుస్తావా అని అడుగుతారు పెళ్ళాన్ని. నిజమే, ఆర్చి తీర్చలేకపోవచ్చు, దానికి ఆ కెపాసిటీ లేకపోవచ్చు, కానీ నీకు నేనున్నానన్న ధైర్యం, నీ మనసులో బాధని చెప్పుకుంటే కొంత నీకు బరువు తగ్గుతుంది కదా, ఆ పనైనా చేయగలుగుతారు.
సపోర్ట్ ఇస్తారు కదా. అవును,
అదే కొంచెం తెలివైన పెళ్ళామైతే ఏదైనా సలహా ఇవ్వగలుగుతుంది, నీకు నచ్చితే చేస్తావు, లేకపోతే లేదు.
సలహా ఇవ్వగలుగుతుంది. రైట్.
అందుకని నీకంటూ ఒక తోడు ఎప్పుడు ఏ కాలంలో అయినా అవసరమే, అది కాదనే హక్కు ఎవరికీ లేదు.
సో బంధాలు ఎక్కువగా ఎప్పుడూ మనం ఉంచుకోవాలి, అట్లా నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి. అదే మన వాళ్ళు చెప్తారు చూడు, పోతే ఆ నలుగురు కావాలని, మోయడానికైనా నలుగురు కావాలంటారు సవా.
అవునవును.
అందుకనే బంధం ఉంటేనే ఆ నలుగురు నీకోసం వస్తారు, లేకపోతే ఎవరు రారు.
కానీ ఇప్పుడు
మోయడానికి కూడా మనుషులను డబ్బెట్టి కొనుక్కోవాలి.
నిలబెట్టుకోవడం అనేది ఆస్తి.
చాలా అవసరం, చాలా అవసరం.
రైట్ అమ్మా, thank you అమ్మా.